ఉమ్మడి విశాఖపట్నం ఏజెన్సీ అంటేనే అల్లూరి సీతారామరాజు గుర్తొస్తుంది. అయితే ప్రస్తుతం మనం కేడీపేటలోని అల్లూరి సీతారామరాజు సమాధి వద్ద ఉన్నాం. అయితే ఇక్కడే అల్లూరి సీతారామరాజు సమాధి ఉంటుంది. అయితే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన హక్కుల కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు. ఆయన జ్ఞాపకాలు ఇప్పటికీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని కేడీపేటలో చెక్కు చెదరకుండా ఇప్పటికీ అలానే ఉన్నాయి. మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గిరిజన ప్రాంత వాసులకు స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు సాగడం చేసేవారు. ఇక్కడ అల్లూరి సమాధులు, అల్లూరి సీతారామరాజును పట్టుకున్న ప్రదేశం, తీసుకువెళ్ళి చెట్టు కట్టిన ఆనవాలు ఇప్పటికీ అలానే ఉన్నాయి. గిరిజనులచే సాయుధ పోరాటాన్ని నమ్ముకొని అల్లూరి సీతారామరాజు నేతృత్వంలో చింతపల్లి, రాజవొమ్మంగిలి, అడ్డతీగల, రంపచోడవరం, కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్లపై దాడులు నిర్వహించి పట్టపగలు మందుగుండు సామాగ్రి, మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు. గిరిజనులకు అండగా నిలిచిన అల్లూరి సీతారామరాజును కాల్చి ఇక్కడే సమాధి చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం అల్లూరి సీతారామరాజు సమాధి. పక్కనే ఆయన చేదోడుగా ఉంటూ వెనక ఉన్న సేనాని గంటం దొర. స్వతంత్ర అనంతరం ఈ అల్లూరి సీతారామరాజు సమాధుల వద్ద పార్కులా ఏర్పాటు చేసి జయంతి, వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. పార్క్ అంతా సర్వాంగ సుందరంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు అల్లూరి సీతారామరాజు వద్దకు స్థానికులు వచ్చి సందర్శించి వెళ్తూ ఉంటారు. అయితే మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ అల్లూరి సీతారామరాజు చంపింది అలాగే సమాధి చేసింది ఇక్కడే అని విన్నాము. ఎక్కడెక్కడ సార్ ఇది?
పట్టుబడింది అయితే మంపా సార్, ఇక్కడికి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. ఒక ఐదు కిలోమీటర్లు డౌన్ తీసుకొచ్చి కొయ్యూరు రాజేంద్రపాలెం చంపేశారు. అక్కడి నుంచి ఇక్కడికి అనుమానాస్పదంగా సీతారామరాజు కాదు వేరే వ్యక్తిని పట్టుకుని సీతారామరాజు అన్నారు. అనుమానాస్పదంతో నులక మంచాన్ని కట్టి తీసుకొచ్చి ఇక్కడ తెల్లోళ్ళు మనసాతే మైపించుకొచ్చి సెంటర్లో పెట్టి ఇక్కడ సిటికిల భాస్కరుడు ఆయనకి ఆశ్రమం ఇచ్చిన వ్యక్తి ఉంటే అతన్ని నిర్ధారణ చేశాకే ఇక్కడ దహనం చేశారు సార్. దహనం చేసిన అస్థికలు కూడా ఈ పారే నదిని తాండవ నది అంటారు, అందులో కలిపారండి.
ఈ అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో ఇక్కడ చాలా వరకు కూడా యువకులు అంతా కూడా ఉంటారు. మీకు ఎట్లా ఉంటుంది అసలు లోకల్గా ఆయన తిరగడం అన్నీ కూడా చేశారు కదా?
సీతారామరాజు అంటే మాకే కాదండి, మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గిరిజనులకి ఆ సీతారామరాజు పేరు చెప్తేనే ఒళ్ళు గబురు పొరుస్తుందండి. ఎందుకంటే మా కోసమే ఆయన ప్రాణాలు అర్పించాడు, మా కోసమే పెళ్లి చేసుకోలేదు, మ్యారేజ్ చేసుకో కుటుంబం లేదు ఆయనకి, మా కోసమే ప్రాణాలు అర్పించాడు. సీతారామరాజు పేరు చెప్తేనే ఒళ్ళు ఒళ్ళు గబులు పొరుస్తుంది.
ఆయన ఉన్న సమయంలో మీ కుటుంబీకులు ఎవరైనా చూసారు, మీకు చెప్పారని తాతయ్య గారు?
మా పెదనాన్నగారు లాలు ఉండేవారటండి ఇక్కడ లోకల్లో. మా మేనమామ గారు పెదనాన్నగారు ఇక్కడ ఇక్కడికి రెండున్నర కిలోమీటర్ దూరం ఉంది ఆయన ఉండే ప్లేస్కి రెండో శ్రీరామ విజయనగరం పేరు పెట్టుకుని ఉండేవారు.
ఓ మేనమామ గారు అయితే ఆయన కాడ జాతకం జ్యోతిష్కుని నేర్చుకున్నారు. ఒక ఇతను ఒక ఇతను అయితే ఇక్కడికి రెండున్నర కిలోమీటర్ల దూరం పాలు పట్టుకెళ్ళి ఇచ్చేవారు అటండి చిన్నప్పన్న గారు.
ఈ స్థానికంగా పోలీస్ స్టేషన్ పైన కూడా దాడి చేసి ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ కేడీపేటలో కూడా చేశారు కదండి.
చేశారండి. ఫస్ట్ చింతపల్లి పోలీస్ స్టేషన్ ఐదు వందల జనాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ స్టేషన్ దాడి చేసి కృష్ణదేవిపేట నెక్స్ట్ రోజు చేశారు సార్.
దాంతో పాటు కొంతమంది నగరవాసులు వచ్చి స్థానికులు కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా ఇటువైపు వెళ్తూ ఉండగా అల్లూరి సీతారామరాజు దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటారు.
ఈరోజు నేను ఇక్కడికి ఈ అల్లూరి సీతారామరాజు గారిని సమాధిని ఇక్కడ భౌతికంగా ఇక్కడ చేశారని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ నేను నేను అలాగే మా ఫ్రెండ్స్ చూడటానికి అని చెప్పి పని కట్టుకుని వచ్చామండి ఇక్కడికి. మాది యాక్చువల్గా వెస్ట్ గోదావరి. కానీ ఈయన యొక్క మేము చదువుకున్న దాంట్లో విషయంలో నేను ప్రతి బయట తెలుసుకున్న ఈ స్వతంత్ర సమరయోధుల విషయంలో మంచి ఒక పోరాట యోధుడి కింద నిలిచాడు కాబట్టి ఈయన ఒకసారి చూసి వెళ్దాం, ఈయన ఈయనంటే ఈయన సమాధిని, ఈయన ఏరియాని ఒకసారి చూద్దాం అన్న ఆలోచనతో పని కట్టుకుని ఇక్కడ రావడం జరిగిందండి. కానీ ఈయన ఇలాంటి స్వతంత్ర సమరయోధులు మన దేశంలో చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకా కూడా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చి మనం ఒక మన పిల్లలకి, మనకి అలాగే మనకి ఇంకా ఎదర భవిష్యత్ తరాల వాళ్ళందరికీ కూడా వాళ్ళ గురించి తెలియపరిచి మంచిగా ఇంకా మన దేశానికి బాధ్యతగా పౌరులుగా తీర్చిదిద్దాలని నా తాపత్రయం అండి.
అయితే చూసుకున్నట్లయితే అధిక శాతం ఇక్కడ అల్లూరి సీతారామరాజు వద్దకు వచ్చి స్మరించుకుంటున్నారు. ఏదైతే అప్పుడు గిరిజనుల పట్ల తాము ఎంతో కష్టపడి స్వతంత్రానికి సంబంధించి మొత్తం అంతా కూడా గిరిజనుల పట్ల ఎంతో పోరాటం చేశారు. వాళ్ళ స్ఫూర్తిగా నేటి తరం యువతకు తెలియజేయాలి. ఇటువంటివి భవిష్యత్తులో కూడా చూసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని కూడా స్థానికులు చెప్తున్నారు.